అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. Sri Mata Telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం మేషం నుంచి మీనం వరకు అంటే ద్వాదశ రాసుల వారికి గోచారం ఏ విధంగా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఈ మాసంలో గ్రహ మార్పులు ఎక్కడ జరుగుతున్నాయో తెలుసుకుందాం. అంటే ఏ రాశిలో గ్రహ మార్పులు జరుగుతున్నాయో తెలుసుకుందాం. అట్లనే ముందుగా చూసినట్టయితే గురువు ఒకటో తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. ఆ తర్వాత బుధుడు పదో తారీఖున మీనం నుంచి మేషానికి మారుతున్నాడు. ఆ తర్వాత సూర్యుడు పద్నాలుగో తారీఖున మేషం నుంచి వృషభానికి మారుతున్నాడు. తర్వాత శుక్రుడు కూడా పంతొమ్మిదవ తారీఖున మేషం నుంచి వృషభానికి మారడం జరిగింది. అట్లానే ఇప్పుడు గోచార ఫలితాలు తెలుసుకునే ముందు మీలో ఎవరికైనా సరే మీ ప్రత్యేకంగా మీ పర్సనల్గా మీ జాతకం తెలుసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, అట్లనే మీరు ఏదన్నా ఇబ్బందులు పడుతుంటే వాటికి పరిహారం కావాలన్నా కింద కనిపిస్తున్న ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అట్లానే వాట్సాప్ నెంబర్లో నాకు ఒకసారి మీరు ఫాలో అయ్యి ఆ వాట్సాప్ నెంబర్కి ఒకసారి నాకు మెసేజ్ పెట్టినట్టయితే కనుక నేను పర్సనల్గా మీ జాతకాన్ని చూసి మీ జాతకాన్ని వీక్షణ చేసి అందులో ఏ గ్రహాలు బాగున్నాయో బాలేదో చెప్పి దానికి తగ్గ పరిహారం చెప్పడం జరుగుతుంది. ఈ ఈ గోచారం ఎంతవరకు అంటే కేవలం వందలో నలభై శాతం వరకు మాత్రమే. మిగిలినదంతా కూడా ఖచ్చితంగా మీ జాతకాన్ని చూసి మాత్రమే దానికి తగ్గ గ్రహశాంతి చేసుకుంటే చక్కటి ఫలితాలు, చక్కటి దైవానుగ్రహం కలుగుతుందని కూడా మనం తెలుసుకోవాలి. అట్లానే మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా అక్కడ కూడా వెళ్ళి నన్ను సంప్రదించండి. ఇక గోచార ఫలితాల్లోకి వెళదాము. ఇప్పుడు మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మిథున రాశి వారికి చూసినట్టయితే లగ్నాధిపతి బుధుడయ్యాడు. ఈయన లాభంలో చక్కగా బాగున్నాడు. వ్యయంలో గురువు ఉన్నాడు. అట్లానే చతుర్థంలో కుటుంబంలో కేతు ఉన్నాడు. అట్లానే రాజ్యంలో, రాజ్యం అంటే దశమ స్థానం, దశమంలో కుజుడు రాహు సంచారం. అట్లానే తొమ్మిదో స్థానంలో అంటే భాగ్యస్థానంలో శని సంచారం జరుగుతుంది. ఇప్పుడు వీరి గ్రహస్థితి ఎలా ఉండయా ఈ మాసమంతా మిథున రాశి వారికి ఏ విధంగా ఉంది అంటే వ్యయంలో గురువు అంత అనుకూలించట్లేదు. సంతానం కోసం ప్రయత్నం చేసేవారికి అంత అనుకూలంగా అయితే లేదు. అట్లానే శుభకార్యములకి ప్రయత్నం చేసేవారు అంటే వివాహానికి కానీ గృహానికి కానీ ఏదైనా ప్రయత్నాలు చేస్తూ ఉంటే వారికి అంత అనుకూలించట్లేదు. మే నెల మే ఒకటో తారీఖున గురువు వీరికి వ్యయంలో రావడం జరిగింది. కాబట్టి గృహ నిర్మాణం చేసేవారికి ఇబ్బందులు, అట్లానే వివాహం కోసం ప్రయత్నం చేసేవారికి కూడా అంత అనుకూలంగా అయితే లేదు. అయితే అట్లానే వీరికి లాభంలో అంటే మా పదకొండవ స్థానంలో సూర్యుడు సంచారం జరుగుతుంది. సూర్యుడు వీరికి తృతీయాధిపతి అయి చక్కగా లాభంలో ఉంటే తోబుట్టువులతో చక్కటి సఖ్యత పెరుగుతుంది. తోబుట్టువుల్ని కలిసే అవకాశం ఉంది. చాలా ఏళ్ల తర్వాత ఈ విదేశాల్లో ఉంటే కనుక మీ తోబుట్టువులు ఈ మాసంలో మిథున రాశి వారికి పద్నాలుగో తారీఖు లోపు వారు మన భారతదేశానికి వచ్చి మీకోసం సమయాన్ని కేటాయించే అవకాశం ఉందన్నమాట. తర్వాత చతుర్థంలో కుటుంబంలో కేతు ఉన్నాడు. కుటుంబంలో కేతు ఉంటే ఎలాంటి పరిణామాలు జరుగుతాయ్యా అంటే విదేశాల్లో ఉండేవారికి ఇబ్బందులు. ఎప్పుడైతే నాలుగో స్థానంలో కేతు ఉంటాడో జ్ఞానకారకుడు, విదేశాల్లో ఉండేవారికి చిన్నపాటి ఇబ్బందులు మానసికంగా. ఎట్లా అంటే నా తల్లిదండ్రులకు దూరంగా ఉన్నాను, లేదు నా భార్య పిల్లలకు దూరంగా ఉన్నాను అంటూ చిన్నగా కొంచెం బాధపడే అవకాశం అయితే ఉందన్నమాట. అట్లానే వీరికి ముందుగా లగ్నాధిపతి బుధుడు చక్కగా లాభంలో ఉన్నాడు. చదువుకునే వారికి చక్కగా బాగుంది. విద్యకు తగ్గ ఉద్యోగం వచ్చే అవకాశం కూడా ఉంది. వ్యవసాయ రంగాల్లో ఉండేవారికి కూడా కొంచెం ధన నష్టం అయితే ఉంది. శని ఎప్పుడైతే తొమ్మిదో స్థానంలో ఉంటాడో చెడు అలవాట్లకి చెడు వ్యసనాలకి దారితీసే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. అట్లనే రాహు వీరికి రాజ్యంలో ఉన్నాడు, పదో స్థానంలో రాహు ఉన్నాడు. రాజ్యంలో రాహు ఎప్పుడైతే ఉంటాడో ఈ ప్రభుత్వ పరంగా చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం కూడా ఉంది. అట్లానే ఈ ఈ మిథున రాశి వారికి చూసినట్టయితే ఈ మాసమంతా కూడా కొంత అనుకూలత కొంత అనుకూలత లేదు. కొంత అంటే కొంత టైం బాగుంది బాగుంది అనుకున్నప్పుడే బాగోలేనిది ఏదో ఎక్కువైపోతూ ఉంటుందన్నమాట. ధన నష్టం కూడా ఉందని చెప్పుకున్నాం కాబట్టి కొంచెం వీరు కొంచెం జాగ్రత్త వహిస్తే మంచిది. విద్యార్థులకైతే బాగానే ఉంది, కానీ ఈ వ్యాపారస్తులకి కానీ వ్యవసాయ రంగాల్లో వారికి మాత్రం అంత అనుకూలంగా అయితే లేదు. కాబట్టి కొంచెం జాగ్రత్త వహించండి. మిథున రాశి వారు మే నెలలో చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటయ్యా అంటే ముందుగా చేసుకోవాల్సింది దత్తాత్రేయ స్వామికి ఆరాధన. ఎప్పుడైతే గురువు వ్యయంలో ఉంటాడో మీకు దైవభక్తి కూడా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మనకి ఎన్ని బాగున్నా ఎన్ని బాగోకపోయినా దైవారాధన చేయడం వలన మనకి అన్నీ అనుకూలంగా ఉంటాయి. కాబట్టి మీరు ముందుగా చేయాల్సింది దత్తాత్రేయ స్వామికి ఆరాధన. ఆ తర్వాత నవగ్రహ ప్రదక్షిణ చేయడం చాలా ఉత్తమం. మీ మీ దగ్గ ఇంటి దగ్గర ఉన్న శివాలయంలోకి వెళ్ళి చక్కగా కొన్ని నవగ్రహాలకు ఆరాధన చేయండి. వీలైతే అదే శివాలయంలో శివుడికి ఒక రుద్రంతో అభిషేకం చేయించుకోండి, చక్కగా యోగిస్తాడు. ఆ పరమశివుడి అనుగ్రహం ఉంటే అందరం బాగుంటాం. కాబట్టి మిథున రాశి వారు మీ మిత్రులు కానీ, మిథున రాశి వారు మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వారికి ఈ వీడియో షేర్ చేయండి. అట్లానే మిథున రాశి వారు ఎవరైనా ఉంటే ఈ మే నెలంతా కూడా మీకు ఏ విధంగా గడిచింది అనేది నాకు కింద కామెంట్లో చెప్పే ప్రయత్నం కూడా చేయండి. ఇక సెలవు.